పింఛన్ల పెంపుతో రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఆనందం వెల్లివిరిసింది. ఎన్నికల హామీని తొలి నెలలోనే అమలు చేశారంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పలుచోట్ల క్షీరాభిషేకాలు చేశారు.
పింఛన్ల పంపిణీతో రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. తెల్లవారుజామునే ఇంటికి వచ్చి నేరుగా నగదు అందించడంతో లబ్ధిదారుల్లో ఆనందం వెల్లివిరిసింది. గుంటూరులో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎన్టీఆర్ జిల్లా వినగడప తండాలో CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పాలాభిషేకం చేశారు. అనంతరం మేళతాళాలతో ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందించారు. మంగళగిరిలో పింఛన్ సొమ్ముతో పాటు నూతన వస్త్రాలు అందజేశారు. దుగ్గిరాలలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఉద్దండరాయునిపాలెంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. చిలకలూరిపేటలోనూ మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. విజయవాడలో ఎమ్మెల్యే బోండా ఉమా పాలాభిషేకం చేయగా మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న వృద్ధుల కాళ్లు కడిగి సత్కరించారు. పెనుగంచిప్రోలులో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఒకేసారి 7,000 రూపాయలు పెన్షన్ అందుకోవడంతో గుంటూరు జిల్లాలో లబ్ధిదారుడి ఆనందానికి అవధుల్లేవు. ఆనందంతో ఓ వ్యక్తి నృత్యాలు చేశాడు. ప్రజాప్రతినిధులు అందించిన పెన్షన్ డబ్బులు చేతిలో పట్టుకుని రోడ్డుపై ఉత్సాహంగా ఆడిపాడాడు. జై బోలో చంద్రబాబు, జై చంద్రన్న అంటూ ఆనందంతో గంతులేశాడు.
జై జై ఆహా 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 ఆహా. ఓం నమః శివాయ చంద్రన్న, చంద్రన్న, జై చంద్రన్న, జై.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. రాజమహేంద్రవరంలో పింఛన్దారులకు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి పండుగ వాతావరణంలో నగదు పంపిణీ చేశారు. కోనసీమ జిల్లా మురమళ్లలో ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు కూటమి నేతల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
అనకాపల్లిలో జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. నర్సీపట్నంలో పింఛన్ల పంపిణీ తర్వాత చంద్రబాబు చిత్రపటానికి చింతకాయల విజయ్ పాలాభిషేకం చేశారు. విశాఖ మధురవాడలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పింఛన్లు పంపిణీ చేసి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గాజువాకలో తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. పార్వతీపురంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం సందడిగా సాగింది. అరకులో పింఛన్ల పంపిణీ పండుగ వాతావరణాన్ని తలపించింది. అనంతపురంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పండుగ వాతావరణంలో పింఛన్లు పంపిణీ చేశారు. హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ సతీమణి వసుంధర పింఛన్ల సొమ్ము పంపిణీ చేశారు. దేమకేతేపల్లిలో చంద్రబాబు, పవన్, మోదీ చిత్రపటాలకు ఆమె పాలాభిషేకం చేశారు. కడపలోని ఎర్రముక్కపల్లిలో వృద్ధులను సన్మానించి చంద్రబాబు చిత్రపటాన్ని మేళ తాళాలతో ఊరేగించారు. కర్నూలులో అట్టహాసంగా పింఛన్ల పంపిణీ చేపట్టారు. పాణ్యంలో చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. హుసేనాపురంలో మేళ తాళాలతో వెళ్లి లబ్ధిదారులకు పింఛను సొమ్ము అందజేశారు. ఈ సందర్భంగా మహిళలు చేసిన నృత్యాలు ఆకట్టుకున్నాయి.